ఎన్ని ఎకరాలు వేసారు ఈ కొబ్బరి తోట?
4 ఎకరాలు వేసాం. గోదావరి గంగా, West east Godavari.
గోదావరి.
ఇది ఆర్గాన్ కింద లెక్క తోటని తీసేయాలి. తీసిపోయి చిరాకు చిరాకు అవుద్ది అది.
హ్మ్.
అదేదో మళ్ళీ మొక్క పెరిగితే అది సెట్ అవ్వలేదు ఇది.
హాయ్ అండి. ఇవాళ అయితే కృష్ణా జిల్లా చల్లపల్లి మండలం రాముడిపాలెం అయితే వచ్చాను. అలాగే ఇక్కడ రైతు అయితే కొబ్బరి తోట అయితే వేసాడు. అలాగే మీ పేరైతే చెప్పండి.
నా వీరసింహుడు.
వీరసింహుడు. మామూలుగా ఎన్ని ఎకరాలు వేసారు ఈ కొబ్బరి తోట?
4 ఎకరాలు వేసాం.
4 ఎకరాలు. మామూలుగా ఏం వెరైటీ వచ్చి?
ఇది గోదావరి గంగా.
గోదావరి గంగ. ఎక్కడ తెచ్చారండి?
మా అంబాజీపేట.
అంబాజీపేట. ఎక్కడది?
Ambajipeta west east Godavari.
West గోదావరిలో తెచ్చారు. మామూలుగా ఆర్గానిక్ గానే చేస్తారా?
ఇది ఆర్గాన్ కింద లెక్క. ఇంతవరకు మేము ఎరువులు గట్రా ఏమీ లేదు.
ఎరువులు ఏమి?
అరటి తోటని తీసేయాలి, తీసేసి చేయాలి. ఇంటర్ క్రాప్ కింద వేసాము అరటి తోట. అది కాంపిటీషన్ అయ్యి గ్రోత్, అగ్రెసివ్ గ్రోత్ వచ్చింది. లీవ్స్ స్ట్రెంత్ రాలేదు, బాటమ్ స్ట్రెంత్ రాలేదు. అందుకని రిమూవ్ చేస్తున్నాం అరటి తోటను. ఇంటర్ క్రాప్ని రిమూవ్ చేస్తున్నాం.
రిమూవ్ చేస్తున్నారు. తీసేస్తున్నారు.
అవును.
అంటే ఇప్పుడు మామూలుగా వీటిగా ఉన్న తెగుళ్ళు ఏమన్నా వచ్చిన
తెగుళ్ళు ఉండదు. పైన సైడ్ వచ్చి మొవ్వు కుళ్ళిపోద్ది.
మొవ్వు కుళ్ళిపోతుందా?
కుళ్ళిపోద్దండి. మొవ్వు కుళ్ళిపోయి చిరాకు చిరాకు అవుద్ది. అది అక్కడ ఓ మొక్క ఉంది, చూపిస్తాను నీకు. చిరాకు చిరాకుగా అయ్యి మెలికలు తిరిగి వస్తే వచ్చుద్ది, లేకపోతే కుళ్ళిపోద్ది శాంతం.
శాంతం కుళ్ళిపోద్ది.
Then pest ఏమన్నా ఓన్లీ దీంట్లో పురుగు ఉంటుంది, పేడ పురుగు అంటారు దాన్ని. పెంకు పురుగు, పేడ పురుగు అంటారు. అది బొక్కెట్టేసి లోపల మెత్తగా ఉన్న గుజ్జుని తినేస్తూ ఉంటుంది.
మెత్తగా ఉన్న గుజ్జుని తినేస్తా ఉంటది.
అవును.
మామూలుగా వీటికి ఏం వాడతారండి మీరు మామూలుగా?
పెస్ట్కి ఏమన్నా ఇది పెస్టిసైడ్స్ వాడతాము. ఫంగిసైడ్కి మాత్రం పైనుంచి ఆ మూలోంచి నీళ్ళు ఇవి పోస్తాం. బ్రైటాక్స్, M45, అది కార్బోడిజము, ఇలాంటివన్నీ ఫంగిసైడ్ రెసిస్టెంట్ చేసేవన్నీ పైనుంచి పోస్తాం, మూలోంచి.
బ్లైటెక్స్, పైనుంచి పోస్తారు.
అయినా పెస్ట్ మాత్రం ఇక్కడ కూర్చుంటది.
ఇక్కడ కూర్చునిద్ది మామూలుగా పురుగు అనేది ఇక్కడ కూర్చుని బొక్క పెట్టేస్తుంది.
ఇలా కూర్చొని బొక్కెట్టేది. బొక్కెట్టేది. మీకు చూపించాను కదా పీసు, అలా కొట్టేసి లోపలికి వెళ్ళిపోద్ది.
పీసు అలా కొట్టేసి నిదానంగా లోనికి వెళ్ళిపోతూ ఉంటది.
లోనికి వెళ్ళిపోద్ది. మనం ఇక్కడ రూట్లో అన్నా కట్టుకోవాలి, లేకపోతే అందుబాటులో ఉంది కాబట్టి మనం ఇక్కడే కొట్టేస్తాం పెస్ట్. అదే కింద అనుకోండి, పెద్ద మొక్క పెరిగిపోతే కింద రూట్ కట్టుకుంటే సరిపోద్ది.
మామూలుగా మొక్క వచ్చి ఎంత పడిందండి మీకు?
మొక్క వచ్చి మాకు 400 పడిందండి ఆ రోజున.
ఒక మొక్క వచ్చి 400 పడింది.
400 పడింది.
మామూలుగా ఎకరానికి వచ్చి ఎన్ని మొక్కలు పెట్టారు?
ఎకరానికి వచ్చి 60 మొక్కలు, 240 మొక్కలు వేసామండి.
240 మొక్కలు వేసారు మొత్తం.
అవును అవునండి. మనేదలు వస్తే మళ్ళీ ఎత్తుకొచ్చేసామండి. మనేదలు అంటే అదే డ్యామేజ్ వచ్చే మొక్కలు
డ్యామేజ్ వచ్చిన మొక్కలు తీసేసి మళ్ళీ పెట్టేసారు.
తీసేసి మళ్ళీ మొక్కలు పెట్టారు.
మనమైతే చూద్దామండి, డ్యామేజ్ మొక్కలు తీసేసినవి అయితే మళ్ళీ పెట్టారంట.
ఇది పెస్ట్ వచ్చింది దీనికి. పెస్ట్ వచ్చి లీవ్స్ వెనకాల బ్యాక్ నుండి తినేద్ది అనమాట ఆకుని.
గూడు కట్టి.
చూడండి, ఈ విధంగా అయితే తినేసేసింది. ఇదేనండి మామూలుగా పురుగు.
ఇది వేరే పురుగు.
ఇది వేరే పురుగు.
ఇది వేరే పురుగు. అది పెంకు పురుగు వేరు, ఇది వేరు. ఇది ఆకుని తినేస్తే పెంకు పురుగు కన్నా టొల్లెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది.
లోన తొల్లొచ్చేసి అదేమో లోనికి వెళ్ళిపోద్ది.
ఆ మూవు కటింగ్లు వచ్చినాయి చూడండి, ఇవన్నీ పెంకు పురుగు కట్ చేసినాయి.
ఒకసారి అటు చూపిండి. అవన్నీ అయితే చూడండి, ఆకంతా జీబు జీబుగా ఏ వజన్ తినేసినాయో పురుగు అయితే మటుకి.
ఇది మొక్క అది చూపిస్తాను.
చూడండి ఏ విధంగా కొరికేసేసినాయో ఈ పురుగు అయితే మటుకి. మామూలుగా వీటికి ఏం వాడతారండి మామూలుగా ఈ ఆకు మీద పురుగుకి?
మోనోక్రోటోపాస్ సరిపోద్దండి.
మోనోక్రోటోపాటు సరిపోద్ది. అలాగే రైతు అయితే మటుకి దీనిలోనే అరటి తోట అయితే వేసాడు చూడండి.
ఇదిగోండి ఫంగిసైడ్ వచ్చి ఫంగస్ వచ్చి పైన పాడైపోయి అదేదో మళ్ళీ మొక్క పెరిగితే అది పనికిరాదు. దీనికి మళ్ళీ ప్లాంటేషన్ పెట్టాం పక్కన. ఎవడు తొక్కేసాడు, అదే పాడైపోయింది, మోవు పాడైపోయి పక్క నుంచి వచ్చింది.
ఈ మొక్క పని అయితే అయిపోయింది ఇంకా మొత్తం పాడైపోయింది. పక్క నుంచి వచ్చింది, పనికిరాదు ఈ మొక్క అయితే.
అది మనకి విజిబిలిటీ ఉండదు.
దీనికి అనేది ముందే కేర్గా అడ్వాన్స్లోనే ఉండాలి.
ఫంగిసైడ్ ముందే అడ్వాన్స్లోనే ఉండాలి, ఎప్పుడు ఒకటి ఫంగిసైడ్. రెయిన్ సీజన్లో బాగా జాగ్రత్తగా ఉండాలి. ఇది పెట్టాం మొక్క ప్లాంట్
ఈ మొక్క అయితే పనికిరాదని ఈ సైడ్ అంతా మటుకు మొక్క పెట్టారు.
సైడ్ మొక్క పెట్టాం. ఏజ్ కలవదు కానీ ఏదో మొక్క ఉంటుందని చెప్పి పెట్టాం.
ఇప్పుడు మామూలుగా ఎన్ని సంవత్సరాలు అయిందండి మీరు మొక్కలు పెట్టి?
2 సంవత్సరాలున్నర అయిందండి.
2 సంవత్సరాలు అయింది. మామూలుగా ఎన్ని సంవత్సరాలుగా అనేది ఇది కాసిద్ది?
3 సంవత్సరాలు కాస్తుంది.
3 సంవత్సరాలకి అయితే కాసిద్దండి.
అక్కడక్కడ ఫ్లవర్స్ వచ్చినాయండి. అవన్నీ పెంకు పురుగు కొట్టేసినాయి.
చూడండి ఏ విధంగా కొట్టేసిందో పైన అయితే మటుకి.
పైన లోపల కొట్టేస్తే అది చివరికి అది వచ్చేటప్పటికి ఇక్కడ అలా వచ్చుద్ది.
లోన కొట్టేస్తే మటుకి పైకి
ఇక్కడ కొట్టేస్తుంది. ఇక్కడ కొట్టేస్తే అప్పుడు కట్ చేస్తుంది కదా, ఆ కటింగు తోసుకుంటూ వచ్చేటప్పటికి ఆ లీవ్స్ అలా అయిపోతాయి.
పైన ఆకులు వెళ్ళి
ఆకుంటేనే కదా చెట్టు గ్రోత్.
గ్రోత్ అన్ని తీసుకునేది ఆకే.
అవును అవును అవును.
ఫ్లవరింగ్ వచ్చి ఇదేనండి మామూలుగా ఫ్లవరింగ్, ఫస్ట్ ఫ్లవరింగ్ మామూలుగా 2 సంవత్సరాలుగా వచ్చేసిందా ఫ్లవరింగ్ అనేది?
ఫస్ట్ ఫ్లవరింగ్ ఇది. 2.5 సంవత్సరాలు అయింది ఇప్పుడు.
2.5 సంవత్సరాలు అయింది. మామూలుగా నీళ్లు ఎలా పెడుతున్నారండి? మామూలుగా డ్రిప్ పెడుతున్నారు.
డ్రిప్పే డ్రిప్పే
డ్రిప్ అయితే చూడండి ఏ విధంగా ఉందో. ఇవైతే సరిపడా నీళ్ళు అయితే పడతాయండి.
పడతాయి.
ఇవైతే చూడండి పిందెలు కూడా పడుతున్నాయి.
అంతా సెట్ అవ్వదు, ఫస్ట్ ఫ్లవరింగ్ కదా.
ఫస్ట్ ఫ్లవరింగ్ మామూలుగా ఇవి వచ్చేసి నీళ్ళకి మామూలుగా ఎలా అండి?
అక్కడ ఒకటి అక్కడ ఒకటి.
మామూలుగా అంటే
గోదావరి గంగ అండి. గంగా పొలమును గోదావరి వెరైటీ కలిపి చేసిందండి ఇది. ఫస్ట్ ఫ్లవరింగ్ త్వరగా సెట్ అవ్వదండి.
తొందరగా సెట్ అవ్వదు.
సెట్ అవ్వదు.
మామూలుగా అంతర పంటగా మీరు ఎన్ని సంవత్సరాలు మట్టి వేస్తున్నారు?
అదే 2 సంవత్సరాలు అయిందండి.
సెట్ అవ్వలేదు, ఇది ఒక్కడు కూడా సెట్ అవ్వలేదు. ఈ ఫ్లవర్ వస్తుంది, ఇదంతా క్లీన్ చేసి వెంటిలేషన్ వస్తే కానీ కరెక్ట్ మనకి ఇది రాదు.
ఈ ఫ్లవర్ వస్తుంది. సరే. అదేలేండి.
కొత్త కూడా మందం రావాలంటే వెంటిలేషన్ ఉంటేనే మనకి ఇదిగోండి ప్రతి ఆకుకి ఒకటి వస్తుంది.
చూడండి, ఈ విధంగా అయితే చిన్న చెట్టే కానీ 2.5 సంవత్సరాలు అయిపోయింది. చూడండి ఎలా వచ్చేస్తుందో అప్పుడే.
ప్రతి మొక్కకి ప్రతి ఆకుకి ఒకటి వచ్చింది ఫ్లవర్.
ప్రతి ఆకుకి ఆకాకి వచ్చిందండి. దీని ఇదండి మామూలుగా.
ఏదే ఏ క్రాప్ అయినా కొబ్బరి అనేది అలాగే వచ్చింది. మనం దాన్ని సెట్ చేసుకోవాలి. అది మన కింద కరెక్ట్గా మైక్రో న్యూట్రియంట్స్ అవన్నీ కరెక్ట్ ఇచ్చామనుకో, ఆ ఫ్లవర్ పోకుండా ఆ ఫ్రూట్స్ సెట్ అవుతాయి.
ఫ్రూట్స్ కాయలు అనేది సెట్ అయిపోతాయి.
సెట్ అవుతాయి. సెట్ అయితేనే మనకు ఉపయోగం. ఒకటి ఫ్లవర్స్ వచ్చినా కూడా మనకు ఉపయోగం. అంటే అవి ఈల్డ్కి వచ్చినట్టు లెక్క.
ఇప్పుడు
మనం వాటిని జాగ్రత్త చేసుకుంటే కాయలుగా పువ్వు రాలిపోకుండా కాయ వచ్చింది.
కాయలుగా కాయ వచ్చింది.
అవును,
మామూలుగా ఇప్పుడు ఏమన్నా వీటికి ఏమి పిండి కానీ ఏమి వేయలేదా?
మైక్రో న్యూట్రియంట్స్ వేయాలి.
మైక్రో మామూలుగా పెంటపోకు కానీ అలాంటివి ఏం తోలలేదు.
ఇంతవరకు ఇలా అది చేలో ఉంది ఆల్రెడీ. ఇదంతా ఆర్గానికే,
ఆర్గానిక్గా చేస్తున్నారు.
ఇదంతా ఆర్గానికే.
మామూలుగా ఎన్ని సంవత్సరాలు మట్టి ఇలా చేస్తున్నారండి మీరు వ్యవసాయం అనేది?
3-4 సంవత్సరాలు అయింది దీంట్లో అరటి మొక్కలు పెట్టి.
4 సంవత్సరాలు అయింది.
దాంట్లో అరటి మొక్కల్లో పెట్టాము కొబ్బరి మొక్క. కొబ్బరి మొక్కలో అరటి మొక్క పెట్టాం కదా, అరటి మొక్కల్లో కొబ్బరి మొక్క పెట్టాము మేము.
మీరు వెరైటీగా
వెరైటీ అని కాదు, అప్పుడు నాకు కొబ్బరి మొక్క అందుబాటులో లేదు. ముందు అరటి తోట వేసాము, టిష్యూ కల్చర్ చేసిన తర్వాత అప్పుడు తీసుకొచ్చి పెట్టాం. తర్వాత అవకాశం వచ్చి ఇస్తా అన్నారు వాళ్ళు, ఆయన ఇన్ఛార్జి.
తీసుకొచ్చేసి
సరే అని తీసుకొచ్చి పెట్టాం.
మామూలుగా మీకు ఎలా వచ్చినాయండి ఈ మొక్కలు అనేది? మామూలుగా అంటే
ఇది గవర్నమెంట్ రేటే, government rate.
గవర్నమెంట్ రేటే. మామూలుగా ఎలా తెచ్చారు? ట్రాన్స్పోర్ట్లోనా, వెహికల్లో వచ్చేసినాయి మీకు?
ట్రాన్స్పోర్ట్ వెహికల్ ఆటో.
ఇవేనా మీరు పండించేది, ఇంకేమన్నా పండిస్తున్నారు?
పసుపు, అరటి, కంద ఉంటుందండి.
చాలా రకాలైతే
వరి, మినుము అవన్నీ ఇక్కడ మామూలు జనరల్ క్రాప్స్ అవన్నీ.
జనరల్గా చేస్తానే ఉన్నాం.
దీన్ని కన్వర్ట్ చేసాం ల్యాండ్ని ఇంకా ఈ క్రాప్ కింద, లాంగ్ టర్మ్ క్రాప్ కింద.
ఇలా
మామూలు ప్యాడీ వేసేవాళ్ళం, ప్యాడీ కాదు గిట్టలేదని చెప్పి దీంతో టర్న్ అయ్యాం.
టర్న్ అయ్యారు.
అప్పుడు గవర్నమెంట్ కూడా మీరు పైరు మార్చండి, పైరు లాంగ్ టర్మ్ వెళ్ళమంటే సరే ఎలా ఉంటుందో చెక్ చేద్దామని దీంట్లోకి వచ్చాం.
దీనిలోకి అయితే వచ్చారు. అదే ఇంకా మీకు కొత్త ఇంకా
చూడాలి, మేము వెయిటింగే, కొత్త నాకు కూడా క్రాప్. మా ఫ్రెండ్ గోదావరి జిల్లాలో మురళీకృష్ణ గారు అని ఉన్నారు, ఆయన గైడెన్స్లో నడుపుతున్నాం.
ఆయన గైడెన్స్లో మటుకు నడుపుతున్నారు.
ఆయన ఎంత పెద్ద ఫామ్ అయింది.
ఆయనది పెద్ద ఫామా?
పామ్ ఆయిల్ ఉంది, కొబ్బరి ఉంది, జీడి ఉంది, జీడి లేదనుకుంటా, కోకో. దీంట్లో కోకో వేయాలి మేము.
కోకో
కోకో ఆల్రెడీ నార్మల్ పెంచాము, పాడైపోయింది. కోకో వేయాలి, 2 లైన్లు కోకో వేయాలి.
కోకో వేస్తారు. మామూలుగా వెడల్పు వచ్చి ఎంత పెట్టారండి మీరు?
6 row to row 12 meters పెట్టామండి. Plant to plant 6 meters పెట్టాం.
6 meters, 12 meters.
మామూలుగా అయితే 8x8 ఏమంటారు, మాకు డైరెక్టర్ గారి గైడెన్స్ ఏంటంటే నాకు ఇచ్చిన సలహా 12 వేయండి, 2 లైన్స్ మనం ఇది పెట్టుకోవచ్చు అన్నారు. ఇది కోకో.
కోకో. అంటే మామూలుగా ఇప్పుడు మొక్క తెచ్చిన కాడి నుంచి మీకు మామూలుగా ఈ మొక్కలు వేస్తారు కదా, మామూలుగా ఎంత పెట్టుబడి అయింది?
అదో 400, ఇది ఒక 100 రూపాయలు.
పెట్టినందుకు మొక్కకి 100 రూపాయలు తీసుకున్నారు.
100 రూపాయలు. అలా అది అన్నా 400, ట్రాన్స్పోర్ట్ ఒక 100. దగ్గర దగ్గర ట్రాన్స్పోర్ట్కి 100 రూపాయలు పడింది.
మొక్కకు 100 రూపాయలు అండి ట్రాన్స్పోర్ట్కి.
దగ్గర దగ్గర మనకి ఎకరానికి వచ్చి 60 మొక్కలకి 65, 6 5 30,000 అయింది.
ఎకరానికి వచ్చి ఎంత అయినాయి? 30,000 అయినాయి. ఓ ఎకరానికి వచ్చి 30,000 రూపాయలు అయినాయి.
ఎకరానికి 30,000.
తెచ్చిన కాడి నుంచి మొక్కలు అయితే ఇప్పుడు దాకా అయితే చేలో పెట్టిన వరకు 30,000 రూపాయలు అయితే అయినాయి అంట. ఇప్పుడు మామూలుగా డ్రిప్పేనండి నీళ్లు?
మొత్తం ట్రిప్పే.
డ్రిప్ మామూలుగా డ్రిప్ వచ్చి ఎంత అయిందండి మీకు మొత్తం?
ఎకరానికి 70,000 దాకా అయిందండి.
ఎకరానికి 70,000 అయింది మామూలుగా.
70,000. మోటార్ కానీ బోర్ కానీ ఈ లైన్ ఇదే లాటర్లు కానీ మెయిన్ లైన్స్ సబ్ లైన్స్ ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ నాకు 4 ఎకరాలకి వచ్చి ఎకరానికి 70,000 కడితే నాకు 4 ఏళ్ళు నేను 3 లక్షల రూపాయలు అయింది దగ్గర
ఎకరానికి 70,000 దాకా అయింది. 3 లక్షల రూపాయలు అయినాయి. మామూలుగా ఈ పైపులు కాడ మొత్తం కలిపేనండి?
కలిపి మొత్తం కలిపి లాటరల్ పైప్ అంటారు దీన్ని. మెయిన్ లైన్ ఉంటుంది, సబ్ లైన్స్ ఉంటాయి, అలాగే మోటార్ ఉంటుంది, high speed motor.
High speed motor.
అవన్నీ కలిపి నాకు యావరేజ్న 70,000 అయ్యింది.
70,000 రూపాయలు ఎకరానికి అయినాయి. ఓసారి అయితే మనం అయితే చూద్దామండి నీళ్ళు ఎలా పడుతున్నాయి ఏంటి అనేది అయితే చూడండి.
డ్రాప్స్
నీళ్ళు అయితే ఈ సన్నగా పడతానే ఉంటున్నాయి, ఇక చూడండి.
2 liters per hour LPH అలా పడుతూ ఉంటాయి.
ఇలా మామూలుగా మీరు ఎట్టా వదులుతారండి? రోజు వదులుతారా నీళ్ళు అనేది?
ఈ 4 రోజుల నుంచి ఆపేసాము. ఈ జేసీబీతో అది క్లీన్ చేయించాలని చెప్పి ఆపాము. మామూలుగా అయితే రోజు ఒక గంట 2 గంటలు వదులుతాం, రోజు వదలాలి.
రోజు వదలాల్సిందే.
రోజు వదిలితేనే కరెక్ట్ అది.
ఓకే.
రూటు డ్రై అవ్వకూడదు. ఈ ఫీడింగ్ రూట్ ఉంటుంది, సపోర్ట్ రూట్ ఉంటుంది. ఫీడింగ్ రూటు డ్రై అవ్వకూడదు.
డ్రై అవ్వకూడదు.
డ్రై అవ్వకుండా ఉండడం కోసమని మనం రెగ్యులర్గా డైలీ 1 hour 2 hours మనకు అవసరాన్ని బట్టి మాయిశ్చర్ని బట్టి వదులుకుంటే సరిపోతుంది.
లోన డైలీ వదలాల్సి.
2 hours 3 hours అనేది పైన వెదరు మాయిశ్చరు, సాయిల్లో ఉన్న మాయిశ్చర్ని బట్టి వెట్ ఉంటే ఓకే, వెట్ లేకపోతే మనం ఇమీడియట్గా ఎక్కువ టైం వదులుకోవాలి.
మీరు ఎక్కువ టైం. అలాగే మీకు నచ్చితే like and share and subscribe చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి.